అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం నుంచి la excellence ias అకాడమీలో కొత్త ప్రోగ్రాం లాంచ్ చేస్తున్నామండి. ఐఏఎస్తో పాటు గ్రాడ్యుయేషన్ చదువుకుంటా ఈ ప్రోగ్రామ్ని మనం డిజైన్ చేసామండి. దీని వలన ఏంటంటే మనకి ఈ తక్కువ ఏజ్లోనే వాళ్ళు సివిల్ సర్వీసెస్ రీచ్ అయ్యి వాటిలో ఉన్న హైయెస్ట్ పొజిషన్కి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఈ మూడు సంవత్సరాలు జనరల్గా డిగ్రీ అయిపోయిన తర్వాత మూడు సంవత్సరాలు వీళ్ళు స్ట్రగుల్ అయ్యి తర్వాత first attempt, second, third attempt ఇట్లా లేకోకుండా ఆ మూడు సంవత్సరాలు ఇంటర్మీడియట్ డిగ్రీతో పాటే మేము ఇక్కడ కోచింగ్ ఇచ్చేసి ఫస్ట్ ఆర్ సెకండ్ అటెంప్ట్లో వీళ్ళు గ్యారంటీగా సివిల్ సర్వీసెస్లో క్రాక్ చేయటానికి మేము ఈ కోర్సు డిజైన్ చేయటం జరిగింది.
ఎట్లా అనిపిస్తుంది అంటే ఇంతమంది స్టూడెంట్స్ మీ ముందు ఇప్పుడు సక్సెస్ తో నిల్చున్నారు, ఏమ ఏం చెప్తారు వాళ్ళ గురించి పర్సనల్ గా?
అదే మా డైరెక్టర్ గారి అంబిషను, తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతి సంవత్సరం ఇంకా ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యి దేశానికి సేవ చేయాలి అనేది మా డైరెక్టర్ గారి యొక్క ఆశయం అండి. దానికోసం మేము ఇట్లా ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ అన్నీ స్టార్ట్ చేసి మేము ఇంకా ఎక్కువ మందిని ఈ ఈ సివిల్ సర్వీసెస్లో గెలవటానికి ఈ మా కోచింగ్ని ప్రతి సంవత్సరం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా వస్తూ ఉంటాం.
ఎట్లా ఉందండి మెంటర్ సపోర్ట్ ఎట్లా ఉంది? ఇప్పుడు బయట అకాడమీస్ అకాడమీ అకాడమీస్ చాలా ఉంటాయి, మీ అకాడమీకి అంటే డిఫరెన్స్ ఏంటంటారు? ఎందుకని మీ ఎక్సలెన్స్ లో జాయిన్ అవ్వాలంటారు?
బయట బయట అకాడమీలో ఏంటంటే వాళ్ళు డిగ్రీ మీద ఫోకస్ ఎక్కువ చేస్తున్నారండి. మా దగ్గర ఈ ఈ కొత్త కోర్సులో మేము ఐఏఎస్ సిలబస్ మీద ఎక్కువ ఫోకస్ చేసాము. ఈ మూడు సంవత్సరాలు ఐఏఎస్ మీద ఎక్కువ వాళ్ళు చదువుకొని ఈ డిగ్రీ జస్ట్ మన క్వాలిఫైయింగ్ కోసం కాబట్టి డిగ్రీ క్వాలిఫైయింగ్ వరకు ఉంచి ఎక్కువ కోచింగ్ ఐఏఎస్ ఈ మూడు సంవత్సరాలు ఇవ్వటం వలన వీళ్ళు గ్యారంటీగా ఫస్ట్ ఆర్ సెకండ్ అటెంప్ట్లో వీళ్ళు క్రాక్ చేయొచ్చు అండి. అట్లానే మా దగ్గర ఏంటంటే ఈ డిగ్రీ ప్లస్ ఐఏఎస్ ప్రోగ్రాంలో మేము ఏదైతే పీసీఎం బ్యాచ్ ఫ్యాకల్టీ ఉన్నారో ఆ ఆ ఫ్యాకల్టీయే వీళ్ళకి టీచ్ చేయటం వలన సో వాళ్ళు అత్యున్నత టీచింగ్ ఎబిలిటీ వాళ్ళకి రీచ్ అవుతుంది. అట్లానే నెక్స్ట్ మా దగ్గర మెంటార్షిప్ ప్రోగ్రామ్ బాగా సక్సెస్ అవుతుందండి. సో ప్రతి పది మందికి ఒక మెంటార్ని మేము అలాట్ చేస్తాము. స్టూడెంట్ ఏ సబ్జెక్ట్లో వాళ్ళు కొంచెం డల్గా ఉన్నారు, ఏ సబ్జెక్టు వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు, వన్ టు వన్ వాళ్ళతో మాట్లాడి సో వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్స్ మేము ఇచ్చి వాళ్ళు తొందరగా సక్సెస్ అవటానికి మేము హెల్ప్ చేస్తూ ఉంటాం.
ఓకే అండి, ఇప్పుడు ఫైనల్గా ఏం చెప్తారు మీ la excellence లో స్టూడెంట్స్కి ఏ విధంగా అంటే వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఇస్తున్నారు, వాళ్ళ సైడ్ నుంచి కూడా స్టూడెంట్స్ మీకు టీచర్స్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు? అంటే వంద మందిలో కొంతమంది వస్తారన్నది ప్రధానంగా అందరూ నమ్మే అటువంటి అంశం. మరి మీరు ఏం చెప్తారు? అందరూ అంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనం ముందుకు వెళ్ళగలుగుతాము, వెళ్ళగలరు అని అనుకోవడం.
యాక్చువల్లీ ఎవరైతే హార్డ్ వర్క్, డెడికేషన్ ఉండి ఈ మనము సివిల్ సర్వెంట్ అవ్వాలి, ఆ లక్ అనేది సెకండ్ ఫ్యాక్టరీ అండి.
లక్ కూడా ఉండాలంటారా?
ఫస్ట్ ఫ్యాక్టర్ అయితే హార్డ్ వర్క్, డెడికేషన్, ఈ రెండు ఉంటే సో లక్ అనేది కూడా ఒక చాలా చిన్న ఫ్యాక్టర్ అండి. సో మనకి ఈ ఆ, అది ఎక్కడ ఎట్లా అవుతుందంటే గ్యారంటీగా హార్డ్ వర్క్ అనేది మెయిన్ ఎజెండా అండి. హార్డ్ వర్క్ ఉంటే గ్యారంటీగా సక్సెస్ ఉంటుంది.
Thank you so much అండి. సార్, ఎట్లా అనిపిస్తుంది అంటే అండ్ అత్యున్న అత్యున్నత ఘనత సాధించారని చెప్పుకోవచ్చా మీ లా ఎక్సలెన్స్లో?
ఆ, చాలా హ్యాపీగా ఉందండి నాకు. నా పేరు రాజ్ కుమార్ చౌహాన్. నాకు సెవెన్ జీరో త్రీ ర్యాంక్ వచ్చింది ఈసారి సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్లో. నిజంగా లాస్ట్ త్రీ టైమ్స్ నాది ప్రిలిమ్స్ అవ్వలేదు. So this was you know do or die moment for me. అంటే చేయాల్సిందే ఈసారి అన్న నేను ప్రిపేర్ అయ్యాను. నా రాకపోతే నేను చాలా డిసప్పాయింట్ అవుతుండే, కానీ వచ్చింది. So I'm really happy. చాలా హార్డ్ వర్క్ ఉండిందండి. మా ఫ్యామిలీ వాళ్ళు నన్ను బాగా ఎంకరేజ్ చేస్తారు. మా డాడీ గవర్నమెంట్ టీచర్ అనమాట. సో ఆయన నన్ను బాగా ఎంకరేజ్ చేస్తారు. We're from Adilabad, by the way. So మా ఏరియాలో కొంచెం అవేర్నెస్ తక్కువ సివిల్ సర్వీసెస్ గురించి. సో త్రూ this interview నేను ఏం చెప్తున్నా చెప్దాం అనుకుంటున్నానంటే, ఆ, మా ఏరియాలో ఏరియాలో ఉన్న యూత్ అందరూ, ఇన్ జనరల్ ఎవరన్నా ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే, if you consider few things in your life as hurdles, so don't worry. మీరు కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తే, if you put in your hard work sincerely, you know people will gather around. వాళ్ళు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. Uh, మీ కాజ్ రైట్ అయితే మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. మీకు uh, ఏదైనా సక్సెస్ మీరు సాధించవచ్చు. Uh, నాకు నేను ఇవాళ చేసింది ఏం లేదు. నాకు నేను చాలా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నా. ఇవాళ వచ్చిందండి. I'm really thankful to God, my parents and every every mentor who helped me.
మీ ఇంకా
లా ఎక్సలెన్స్లో నేను ప్రిలిమ్స్ ఆర్ఆర్పి ప్రోగ్రామ్ జాయిన్ అయ్యానండి. అక్కడ నా ప్రిలిమ్స్లో నాకు బాగా హెల్ప్ దొరికింది. అదర్ ఇన్స్టిట్యూట్స్ నేను జాయిన్ అయ్యాను. C S B I A S academy, vision I A S, forum I A S, ఇలా చాలా ఉన్నాయి. ఆ, వివేకానంద సార్ నాకు రిఫ్లెక్షన్స్ ఐఏఎస్లో ఇంటర్వ్యూకి బాగా హెల్ప్ చేశారు. ఇక్కడ la excellence నాకు సతీష్ సార్ బాగా హెల్ప్ చేశారండి. So I'd like to thank him and the institute. Thank you.
Self doubt వచ్చిన ప్రతిసారి ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. మా there should be someone to remind us like why we started this journey in the first place and why we can do it అనేవి రిమైండ్ చేయడానికి ఉండాలి. అట్ the same time ఈ సపోర్ట్తో పాటు మనల్ని మనం ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలి అని కోర్స్ కరెక్ట్ చేయడానికి మెంటర్స్ ఉండాలి. సో ఈ రెండు ఉంటే even if we see failures, next time we can bounce back and taste success.
Course correction mentors పాత్ర కొంచెం ఎలాబరేట్ చేస్తారా?
మనకి ఆ, ఈ ప్యా ఎగ్జామ్ ప్యాటర్న్ కొంచెం మారుతూ ఉంటుందండి. ప్రిలిమ్స్ చూసుకున్నా, మెయిన్స్ చూసుకున్నా, and hard and fast rules ఉండవు. ఇలా చదివితే, ఈ బుక్ చదివితే, ఈ క్వశ్చన్ are ఈ టాపిక్ చదివితే ర్యాంక్ వస్తుంది అని ఉండవు. అండ్ మనకి మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చెప్తూ ఉంటారు. So there can be many confusions in this journey. So అలాంటి టైంలో మన స్ట్రెంగ్స్ ఏంటి, మన వీక్నెసెస్ ఏంటి, స్ట్రెంగ్స్ని ఎలా యాంప్లిఫై చేసుకోవాలి అండ్ వీక్నెసెస్ని ఎలా మినిమైజ్ చేసుకోవాలి, ఇలాంటివి ఎవరైనా కరెక్ట్గా అనలైజ్ చేసి చెప్పగలిగితే we could save precious time.
మీ వరకు వచ్చేసరికి ఈ పర్సనలైజ్డ్ మెంటర్షిప్ అనేది మీ విషయంలో ఏ విధంగా హెల్ప్ చేస్తుంది?
నాకు వెంకట్ మోహన్ సార్ సపోర్ట్ చాలా హెల్ప్ అయిందని చెప్తానండి. మెయిన్లీ ఇంటర్వ్యూ గైడెన్స్ టైంలో సార్ ఒక కోర్స్ లాగా ఇంటర్వ్యూ గైడెన్స్ కోర్స్ స్టార్ట్ చేశారు. దాంట్లో కరెంట్ అఫైర్స్ చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫోకస్ చేశారు. Every day he used to pick one topic. ఆ టాపిక్కి complete three sixty degree understanding వచ్చేలాగా articles and reference material post చేసేవాళ్ళు. దాని నుంచి డిఫరెంట్ టెస్ట్ డిజైన్ చేసేవాళ్ళు. సో దీనివల్ల నాలెడ్జ్ గ్యాప్స్ కానివ్వండి, ఎనాలిసిస్ కానివ్వండి, అన్ని రకాలుగా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోగలిగానండి.
సో మీకు పర్సెప్షన్ బిల్డింగ్లో కూడా ఈ మెంటర్షిప్ అనేది హెల్ప్ అయిందంటారు.
హెల్ప్ అయింది, ఎస్.
ఇప్పుడు పీసీఎంలో జాయిన్ అవుతున్న స్టూడెంట్స్కి, ఎవరైతే ఇప్పుడు ఫ్రెష్గా యూపీఎస్సీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో, టెక్నికల్, నాన్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి గ్రాడ్యుయేట్స్ కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
We have to be in the top percentile, then ఏం చేయాలి, ఏం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి, ఇవి కరెక్ట్గా అర్థం చేసుకుని హార్డ్ వర్క్ చేస్తే you you will be successful.
So ఫైనల్గా సర్వీస్ జాయిన్ అయిపోతున్నారు, what are your expectations?
నేను ఏ సర్వీస్ వచ్చినా కానీ దాంట్లో నాకు ఉన్న ఛాలెంజెస్ని ఓవర్కమ్ అయి నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇచ్చి I want to stand out there.
Thank you very much and all the.
La excellence అకాడమీలో ధీరజ్ రెడ్డి గారు వన్ సెవెంటీ త్రీ ర్యాంక్ సాధించి ఘనత సాధించారు. ఒకసారి వారితో మాట్లాడదాం, వాళ్ళ మాటల్లో వాళ్ళ సంతోషాన్ని ఏ విధంగా పంచుకుంటారో తెలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఏం చెప్తారు మీ la excellence ias academy గురించి?
నమస్తే అండి. సి, నాకైతే
ప్రాముఖ్యత ఏంటి?
మెయిన్స్ టైమ్స్లో నాకు చాలా హెల్ప్ అయిందండి. Gayatri Academy was very helpful నాకు. Especially Shilpa ma'am, she had lot of trust in me. తను కంటిన్యూస్గా చెప్పేది నాకు, "You can do it, you can do it" అని. Uh, నాకంటే ఎక్కువ మ్యామ్కే ఉండే నమ్మకం. So I definitely say thank you to Shilpa ma'am and Rambabu sir. Sir interview టైంలో చాలా హెల్ప్ చేస్తుండే నాకు. స్పెసిఫిక్ ఏరియాస్ ఏంటి, uh, ఎట్లా ఫామ్ చేయాలి, డాఫ్ డాఫ్ నుంచి ఏం క్వశ్చన్స్ అడుగుతారు అని. సో ఎక్సలెన్స్లో నేను త్రూ అవుట్లో నేను హెల్ప్ తీసుకున్నాను. So it was very helpful for me.
అసలు అంటే ప్రధానంగా ఏం చెప్తారు మీ la excellence గురించి, టీచర్స్ గురించి కావచ్చు, మీకు అంటే మీకు ఎంత హార్డ్ వర్క్ అనిపించిందా లేకపోతే ఎట్లా ఎట్లా ఉండింది, ఎన్ని ఇయర్స్ పట్టింది అసలు?
సి, అక్కడ నాకు ఇది ఫోర్త్ అటెంప్ట్ అండి. ట్వంటీ నైన్టీన్ నుంచి I was giving attempts. ఇది fourth attempt. And Gayatri campus uniqueness ఏంటంటే, లైక్ ఒక పియర్ గ్రూప్ ఉంటుంది. మెయిన్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఆన్సర్ రైటింగ్. అక్కడ రెగ్యులర్గా ఆన్సర్ రైటింగ్ చేయించేవాళ్ళు. అండ్ రోజు మూడు క్వశ్చన్స్ ఉండేవి. సో మేము డిస్కస్ చేసుకున్న వాళ్ళు ఎగ్జాంపుల్స్ ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళం అనమాట. లైక్ అప్పుడు నాకు స్టిల్ రిమెంబర్, ఒక క్వశ్చన్ అప్పటిది ఇయర్ కూడా రిపీట్ అయింది, ఆయిల్ స్పిల్స్ గురించి. సో ఆ ఎగ్జాంపుల్స్ ఇంకా అప్పటివి నాకు గుర్తుండే. I wrote that అనమాట, ఎన్నో ఆయిల్ స్పిల్స్ గురించి. సో రష్యాలో అయి ఉండే ఒక ఆయిల్ స్పిల్. సో ఎట్లా అంటే అలా డిస్కస్ చేసిన ఎగ్జాంపుల్స్ నాకు చాలా రిటైన్ అయ్యేవి. సో ఆ క్యాంపస్లో నాకైన ఫ్రెండ్స్ చాలా హెల్ప్ఫుల్ అయ్యారు.
అండ్ సూర్య ఇంకొక అబ్బాయి ఉన్నాడు. ఆ ఇయర్ సూర్య అని నా ఫ్రెండ్ ఉన్నాడు, తను కూడా ఇయర్ we prepare together అనమాట. సో అట్లా చాలా హెల్ప్ఫుల్ అయింది.
సో సివిల్స్లోకి వచ్చే వాళ్ళకి మీరు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
హ్మ్.
ముఖ్యంగా మీ la excellence గురించి, అంటే ఒకవేళ రావాలనుకుంటే కనుక మీరు ఏం చెప్తారు?
హ్మ్. నేను ఏం చెప్తాను అంటే like consistency is the most important thing అండి. సి ట్వంటీ వన్లో కూడా నేను మెయిన్ ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను, బట్ సిక్స్టీన్ మార్క్స్తో పోయింది. అప్పుడు నేను క్లియర్ అవుతుంది అనుకున్నాను. సి ఏంటంటే అంటే మీకు రిజల్ట్ వస్తుందా లేదా అని చూడకుండా గీతలో ఉన్నట్టు like focus on the work అనమాట. రిజల్ట్స్ వస్తున్నాయా లేదా చూడలేరు. ఫైనల్లీ మీకైతే మీ ఎఫర్ట్స్కి ఫ్రూట్స్ దొరుకుతాయండి. That thing I will say. And second most important thing ఏంటంటే హార్డ్ వర్క్. ఆ అవర్స్ మీరు పెట్టాలి, ఫోకస్ థర్డ్ థింగ్. ఈ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి కొంచెం దూరంగా ఉండాల్సి వస్తుంది.
అందరూ అనుకుంటారు హార్డ్ వర్క్ పెట్టాలి వస్తుందని చెప్పేసి, ఏ అకాడమీలో హార్డ్ వర్క్ పెడతారు. మరి ఎందుకు రాదంటారు? ఎందుకు ఇక్కడ ఇంత ఘనత సాధించారు?
సి డిఫరెన్స్ ఏంటి అంటే అందరూ వర్క్ చేస్తారు, I definitely say that.
ఏంటి డిఫరెన్స్ ఏంటి?
But ఏంటంటే స్మార్ట్ వర్క్ కూడా ఇంపార్టెంట్. ఏ టాపిక్స్ చూస్ చేసుకుంటున్నారు, ఏం రాయాలనుకుంటున్నారు, ఎగ్జామ్లో ట్వంటీ క్వశ్చన్స్లో మీరు ఎంత రాస్తున్నారు, సెవెన్ పాయింట్ టూ మినిట్స్లో ఎంత రాస్తారు టెన్ మార్కర్ కానీ చాలా important. So you have to practice a lot.
So easy method ఉండే వాళ్ళకి, కావాలనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
Methods easy easy there is no silver bullet, there are no easy routes. You have to go through hard things and hardships ఉన్నప్పుడే మీరు ఈ at the end of the day మీకు వచ్చినప్పుడు సక్సెస్ మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. క- ఏం కష్టం లేకుండా వచ్చింది ఏ- ఒకటి ఉంటుంది కదా కోట్, ఏం కష్టం లేకుండా ఏం రాదు, వచ్చిన ఎక్కువ కాలం నిలబడదు అని. So trust in that work and love that process.
So ఇప్పుడు మీ la excellence అలా ఐఏఎస్ అకాడమీలో అంటే ఆ, ప్రఖ్యాతి ఏంటంటారు? అంటే మెయిన్ థింగ్,
See నేనైతే ఆ daily answer writing most important thing అని చెప్తానండి.
special thing,
అది ఒకటి. Second thing mentorship. Shilpa ma'am was like I cannot same, ఆమె చాలా చాలా ఇంపార్టెంట్ ఫౌండేషనల్ రోల్ అని చెప్తాను నేను.
అదే ప్రధాన అంశం అంటే ఆ,
మెంటర్షిప్ మెంటర్షిప్ ఒకటి, రెండు రెగ్యులర్ టెస్ట్స్ ఒకటి, మూడోది ఏంటంటే peer group. These three things are more very important. ఎందుకంటే you will understand. నేను చెప్తాను క్వశ్చన్ డైరెక్ట్గా వచ్చింది.
నేను ఇంకోటి కూడా అనుకున్నా, బయట ఉండే అకాడమీస్కి మీ లా ఎక్సలెన్స్కి డిఫరెన్స్ ఏంటంటారు?
Hmm. Hmm. ఈ త్రీ థింగ్స్ అండి.
ఎవ్రీథింగ్స్ అంటారు.
Hmm. అవును.
సో హార్డ్ వర్క్ పెడితే డెఫినెట్గా సక్సెస్ అవ్వచ్చు అంటారు.
అయ్యా అయ్యా నాకైతే
కానీ అంటారు కదా వంద మందిలో ఒకరు సక్సెస్ అవుతారు ఇట్లా అని అంటూ ఉంటారు కదా, అంటే అంతమంది జాయిన్ అయితే ఒకరే ఇద్దరు వస్తారని నా అర్థం.
సి ఏ ఇదే ఇందులోనే కాదు, సి ఇందులోనే కాదు, ఎందులో అయినా కూడా వంద మంది ట్రై చేస్తే కొంతమందికే వస్తుంది. ఇందులో మేబీ దానికంటే కొంచెం తక్కువ పర్సంటేజ్ ఉంటుంది success rate, maybe zero point one percentage ఉంటుంది. బట్ ఏంటంటే మీరు ప్రాపర్ వర్క్ పెట్టి ప్రాపర్ ఫోకస్ పెడితే you can be through.
బయట రెస్పాన్స్ ఎట్లా ఉంది, ఏమనిపిస్తుంది?
అండ్ ఇంకొకటి ఏంటంటే వన్ మోర్ థింగ్, మా డాడీ చెప్పేవాడు ఎప్పుడు, మీరు రన్నింగ్ రేస్లో ట్రాక్ చూస్తే ఆ ట్రాకే చూడాలి, పక్కన చూడకూడదు. పక్కన ఎవరు ఉరుకుతున్నారు, పక్కన ఏ స్పీడ్తో ఉరుకుతున్నారు, పక్కన ఎంతవరకు కవర్ చేస్తున్నారు చూడడం కాదు, మీరు ఎక్కడున్నారు, మీరు ఎంత కవర్ చేస్తున్నారు, మీరు ఎంత కవర్ చేయాలని మాత్రమే చూడగలుగుతారు. ఉసేన్ బోల్ట్ పక్కకు చూడండి, గోల్ వైపే చూస్తాడు. So you have to see where you are, where you want to go.
Two అండి, ఎట్లా అనిపిస్తుంది వన్ సెవెంటీ త్రీ ర్యాంక్స్?